టాలీవుడ్లో ఎంతో మంది హీరోలు ఉన్నారు. కానీ అందులో కొందరు మాత్రమే మాస్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకుంటున్నారు. ఇక అలాంటి హీరోల్లో victory venkatesh ఒకరు. చాలా కాలం తర్వాత స్క్రీన్ అండ్ మెసేజ్తో దూసుకుపోతున్న ఈ బడా హీరో ఈ మధ్య కాస్త ఫ్లాప్ అయ్యారు. ఇక చాలా గ్యాప్ తర్వాత దగ్గుబాటి venkatesh ఈ ఏడాది సంక్రాంతికి సైంధవ్ అనే సినిమాతో వచ్చారు. ఇక సైంధవం ప్రేక్షకులు అంత ఆకట్టుకోలేకపోవడంతో ఇక ఉన్నారు. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం ఈయన అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. రెండు క్రేజీ చిత్రాల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న మూవీ కావడంతో దీనిపై ఆరంభంలోనే చాలా అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. ఇక victory venkatesh హీరోగా అనిల్ రావిపూడి రూపొందించడమే ఈ సినిమాకు ఇటీవల అధికారికంగా మొదలు పెట్టా పెట్టేశారు. ఇక ఇప్పటికీ నుంచి ఈ రెగ్యులర్ షూటింగ్ను సైతం అతివేగంగా చేసుకుంటూ వస్తున్నారు. ఇలా ఇప్పటి ఇప్పటికే చాలా వరకు టాక్ పార్ట్ సైతం కంప్లీట్ చేసుకున్నారు. ఇక మిగిలిన దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేసి ఈ సినిమాను సంక్రాంతికి విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో victory venkatesh హీరోగా చేస్తున్న ఈ చిత్రం పోలీస్ అధికారి స్టోరీతో రూపొందుతుంది. ఇక ఇప్పటికే న్యూస్ వైరల్ అయింది. ఇక ఇందులో హీరోని మాజీ ప్రేయసి భార్య మధ్య జరిగే సన్నివేశాలు హైలైట్గా ఉంటాయని అంటున్నారు. ఇక అలాగే ఇందులో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్లు కూడా పెడుతున్నారు. తాజాగా దీనిపై ఓ క్రేజీ న్యూస్ బయటకు వచ్చేసింది. సక్సెస్ కమ్ సక్సెస్ఫుల్ కాంబినేషన్లో రాబోతున్న ఈ చిత్రం pan India star Salman Khan కూడా నటిస్తున్నట్లు తాజాగా తెలిసింది. ఇక ఓ కీలకమైన ఎపిసోడ్లో అతడి స్పెషల్ ఎంట్రీ ఇస్తాడట. ఇక ఇప్పుడు థియేటర్లో దద్దరిల్లిపోవడం ఖాయం అనే టాక్ విని వినిపిస్తుంది. వాస్తవానికి ఈ కమింగ్ కామింగ్ కోసం అనిల్ రావిపూడి మొదట బాలయ్యను సంప్రదించారట. కానీ ఆయన అనివార్య కారణాల వల్ల దాన్ని చేయలేకపోతున్నారని, అందుకే సల్మాన్ ఖాన్ చేస్తున్నారని సమాచారం ఇస్తున్న ఉంది. ఇది ఇలా ఉండగా దగ్గుబాటి venkatesh, అనిల్ రావిపూడి కలయికలో రాబోతున్న ఈ చిత్రానికి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ బ్యానర్పై దిల్ రాజు నిర్మించబోతున్నారు. ఇక ఈ చిత్రానికి సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ ప పరిశీలనలో ఉంది. ఇక ఇందులో మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా చేస్తున్నారు. ఈ చిత్ర ఈ చిత్రం సంక్రాంతి కానుకగా విడుదల కాబోతుంది.
కానీ విక్టరీ venkatesh సినీ ఇండస్ట్రీలో నైంటీస్లో టాలీవుడ్లో ఫిలిం ఇండస్ట్రీలో ఎలిస్ అండ్ స్టార్ హీరోలో venkatesh ఒకరుగా చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున పాటు venkatesh కూడా కలిసి నలుగురు స్తంభాలుగా ఇండస్ట్రీని కాపాడుతూ ఉంటూ వచ్చారు. ఇక ఇండ ఇట్లప్పుడు అరవై ఏళ్ళు దాటిన తర్వాత కాస్త సినిమాలు తగ్గించి అడస దడప సినిమాలు చేస్తున్నారు వెంకీ. ఇక ప్రస్తుతం అనిల్ రావిపూడితో ఈ మూవీ చేస్తున్నారు వెంకీ. అనిల్ రావిపూడితో venkatesh ఇది హైట్రిక్ మూవీ అని సినిమా హిట్ అయితే ఇద్దరు కాంబోలో హైట్రిక్ హిట్గా నిలుస్తుంది. కాగా వెబ్ సిరీస్లో కూడా venkatesh గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారని తెలుస్తుంది. విక్టరీ venkatesh సినిమాలు వస్తున్నాయంటే థియేటర్కి వెళ్ళి చూడకుండా మానరు. ఎందుకంటే తనదైన స్టైల్లో తనదైన యాటిట్యూడ్తో నవ్వించ నవ్వించే సత్తా ఉన్నాడు venkatesh. ఇక అలా ఇలాంటప్పుడు అనిల్ రావిపూడి తీసిన రెండు సినిమాల్లో ఒకటి ఎఫ్ టూ, ఇంకోటి ఎఫ్ త్రీ. ఎఫ్ టూతో చాలా అందరి ముందు నిలిచిపోయేటట్టు తీశాడు మన విక్టరీ venkatesh. కాగా అదే తరుణంలో వచ్చిన ఎఫ్ త్రీ కొంచెం నిరాశపరిచిన కానీ కొంచెం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక అదే తరుణంలో మళ్ళీ ఒకసారి అనిల్ రావిపూడితో తీస్తున్న ఈ సినిమాపై కూడా చాలా అంచనాలు ఉన్నాయి. చూడాలి విక్టరీ venkatesh ఈసారైనా త్రిబుల్ త్రిబుల్ స్టార్ కొడతాడో లేదో. ఒకవేళ ఈ సినిమా సక్సెస్ అయితే వెయ్యి కోట్ల క్రాస్ రాబట్టే అవకాశాలు ఉన్నాయి. పాన్ ఇండియా రేవుల్లో వస్తున్న ఈ చిత్రంపై కూడా భారీ అంచనాలు సినీ వర్గాల్లో ఏర్పడ్డాయి. చూడాలి venkatesh ఇండస్ట్రీ సినిమాలో ఇదో సినిమా నిలిచిపోతుందో లేదో అనేది. ఆల్ the best venkatesh గారు.